హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sunitha Solapur. ఈరోజు నేను వెజిటబుల్స్తో దాల్చా చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఒకటి మాత్రం మా ఇంట్లో లేదని నేను వేయలేదు, మీరు వేసుకోండి ఖచ్చితంగా. సోరకాయ అండి, సోరకాయ ముక్కలు వేస్తే చాలా బాగుంటుంది. అయితే ఒక స్టీల్ బాండీ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. వేసుకొని అవి చిటుపట్లాడాక ఉల్లిపాయ ముక్కలు సన్నగా పొడవుగా తరిగినవి వేసుకోవాలి. ఇది బగారన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవి మంచిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, ఒక వంకాయ పొడవుగా కట్ చేసిన ముక్కలు. ఇందులో అన్ని కూరగాయలు వేసుకోవచ్చండి, మన ఇష్టము. మనం ఏమేమి కూరగాయలు తింటాంలే, బీన్స్ వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు. నేను ఆలుగడ్డ ముక్కలు వేసానండి. అలాగే 4 బెండకాయ ముక్కలు కూడా వేస్తున్నాను. ఇందులో గరం మసాలా వేసుకోవాలండి. ఓల్ గరం మసాలా ఉంటుంది కదా, అది కచ్చా పచ్చాగా దంచి ఒకసారి నేను పొడి చేసి పెట్టుకుంటాను. ఆ పౌడర్ ఇందులో వేస్తాను అన్నమాట. దాంతో దాల్చాకు మంచి టేస్ట్ వస్తుంది. అది వేసాను చూడండి. కరివేపాకు వేసాను. తర్వాత గరం మసాలా పొడి వేసి అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ వేసి మంచిగా కలిపేసి ఆయిల్లో కాసేపు కుక్ అయిన తర్వాత, మన వీడియో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక హాఫ్ స్పూను పసుపు, ఒక స్పూన్ కారం వేసాను. స్పూను చిన్నగా ఉంది కాబట్టి ఒక స్పూన్నర వేసాను. పెద్ద స్పూన్ అయితే ఒక స్పూన్ సరిపోతుంది. కొంచెం ధనియా పౌడరు, రుచికి సరిపడినంత ఉప్పు వేసి ఒకసారి మంచిగా కలిపేసుకొని, చింతపండు మనం పులుపుకు తగ్గట్టు పోసుకోవాలండి. ఎక్కువ పోయని అవసరం లేదండి. ఇందులో కొంచెమే చింతపండు రసం చాలా బాగుంటుంది. బాగా వేస్తే పప్పుచారులాగా అయిపోద్ది అన్నమాట. ఈ ముక్కల్లో నీళ్ళు పోసేసి అది ఉడుకుతున్నప్పుడు కొంచెం చింతపండు రసం వేసుకున్నాము. టమాటా ముక్కలు ఫస్ట్ అయినా వేసుకోవచ్చు, ఎప్పుడైనా వేసుకోవచ్చు అండి. ఫస్టే వేసుకుంటే పేస్ట్ లాగా అయిపోతాయని నేను వెనక సిరి వేసాను. చూసారా చింతపండు రసం ఎంత కొంచెం పోసాను. ఇది పప్పు ఉడకబెట్టి నలిపేసి ఫస్టే పెట్టుకున్నానండి, అది ఇందులో వేసాను. కందిపప్పు అండి. ఇందులో కందిపప్పు అయినా వేసుకోవచ్చు, శనగపప్పు వేసుకోవచ్చు, లేదంటే ఎర్రపప్పు ఉంటుంది కదా మసూరి డాల్, అది కూడా బాగుంటుందండి. దాంతో చాలా చిక్కగా వస్తుంది మసూరి డాల్ తోటి అయితే. ముస్లిం వాళ్ళు ఎక్కువ మసూరి డాల్తోనే చేస్తారు. నేను మటన్ దాల్చా మసూరి డాలే ఉడకబెట్టి వేస్తానండి. ఇది మరిగేటప్పుడు కొత్తిమీర వేసేసుకొని మంచిగా ఉడికిన తర్వాత స్టవ్ కట్టేసుకుంటే వెజ్ దాల్చా రెడీ అండి. ఇది వేడి వేడి బగారన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. Thank you for watching. Thank you so much.